IDTV మన ఉనికి మన వాణి.
Betting Apps అనేది ఎలా మోసపోతారు, జనాల్ని ఎలా అట్రాక్ట్ చేస్తారు, జనాలు దాంట్లోకి ఎలా ఆ ఊబిలో ఎలా పడిపోతారు?
ఇప్పుడు Betting Apps అనేది యువతకి చాలా చోటు క్రియేట్ చేస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఈజీ మనీని ఎలా సంపాదించాలి, ఈజీ గోయింగ్, ఎటువంటి కష్టం లేకుండా వచ్చే డబ్బులు సంపాదించడంలో అలవాటు పడ్డప్పుడు వాళ్ళు వేరు వేరు మార్గాలు ఎంచుకున్నప్పుడు వన్ ఆఫ్ the ఈ Betting Apps అనేది వాళ్ళకి చాలా ఈజీగా దొరికిపోయింది. ఈ Betting Apps అనేది ఎక్కువ ఏంటంటే ఒక ప్రీ డిటర్మైన్డ్ అల్గోరిథం అనమాట. దానికి ముందే ఒక డొమైన్ క్రియేట్ చేయడం, వాళ్ళ ఓన్ ఆపరేషన్స్లో నడిచే యాప్స్ ఇవన్నీ. సో ఇప్పుడు కరెక్ట్గా చూసుకుంటే కొన్ని కొన్ని ఏరియాస్లో Betting Apps, ఈ ట్రేడింగ్లు ఇవన్నీ ఇల్లీగల్. ఇప్పుడు కేరళలో చూసుకుంటే లాటరీ అనేది లీగల్, మన సైడ్ అది లేదు, లీగల్.
లీగల్. బాంబేలో కూడా లీగల్ అది.
ఇప్పుడు మన సైడ్ అలాంటివి ఏం లేవు. ఈ Betting Apps అనేవి ఏంటంటే ఒక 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 ఛానల్, ఒక ప్రీడిఫైన్డ్ పీపుల్ దాన్ని నడిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు కొన్ని అడ్వర్టైజ్మెంట్లు చూశాను నేను.
అవును
ఒక చిన్న కుర్రోడు వచ్చి బెంజ్ కారు, ఆడి కారు కొంటూ ఉంటాడు.
అవును
షోరూంలోకి వెళ్ళి చూపిస్తాడు అనమాట, నేను ఇప్పుడు ఈ కారు బెట్టింగ్ ఆడి సంపాదించి కొంటాను, అంతవరకు నేను కొన్నానని చెప్పి కారు షోరూంలోకి వెళ్ళి ఆడి ఆ అమౌంట్ సంపాదించి కొంటాడు.
అవును.
సో ఇదన్నీ డెమో యాప్లే. లైవ్లో ఆడిన ఏ యాప్ కూడా గెలిచింది ఏదీ లేదు, ఓన్లీ డెమోనే ఇవన్నీ.
ఓన్లీ డెమోనే ఇది.
ఫిజికల్గా ఆడి గెలిచిన ఏ అంటూ ఏ యాప్ ఉండదు.
ఓకే.
అసలు ఒక యాప్ అనేది కూడా ఒక పర్సనో ఒక కంపెనీ ఎవరో ఒకరు తయారు చేస్తేనే కదా అది వచ్చింది. సో దానికంటూ కొన్ని కమాండ్స్, రిక్వైర్మెంట్స్, కోడింగ్స్ అన్నీ ఒకరు తయారు చేస్తేనే వచ్చింది. ఇది యువత ఆడే ముందు ఆలోచించి పెట్టాలి. సో దీంట్లో దిగిన తర్వాత చాలా లాస్ అయిపోయి, ఫైనాన్షియల్గా, మెంటల్గా లాస్ అయిపోయి, జనాల్లో పబ్లిక్లో ఉన్న మన ప్రెస్టేజ్ అంతా పోగొట్టుకుని బాధపడి ఇప్పుడు తెలుసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. సో దిగే ముందే అసలు మనం ఏంటి, మనం చదువుకున్నామా లేదా, అసలు మన వివేకం ఎలా ఉంది అని ఆలోచించి దిగాలి. అసలు అంతా నష్టం పడిపోయిన తర్వాత ఇప్పుడు దిగడం అనేది కరెక్ట్ కాదు.
అసలు ఈ స్కామ్లో జనాలని ఎలా లాగుతారు, ఎలాంటి అట్రాక్టివ్ థింగ్స్ వాడతారు, ఎలాంటి
మనీయేనండి, మనీ. వాళ్ళ మోటివ్ ఏంటంటే నేను ఇలా ఉన్నాను ఈరోజు, నా పొజిషన్ ఎలా ఉంది అనడానికి కారణం ఇదే. ఇది అంటే ఆ మోడ్ ఆఫ్ ఛానల్ ఏంటంటే అది యాపో ట్రేడింగో, నేను ఎలా సంపాదించానో ఒక యాప్, ఒక అప్లికేషన్ ద్వారా వాళ్ళు చేసి చూపించేస్తున్నారు. దానివల్ల ఏంటంటే వల్ల పడిపోతున్నారు అన్నమాట జనాలందరూ. ఓకే ఇంత సింపులా, ఇది ఇంత సింపులా, నేను సంవత్సరం అంతా సంపాదించిందంతా నాకు 2 రోజులు వచ్చేస్తుంది అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. మనకి లక్కీ భాస్కర్ సినిమాలో చెప్తారు, వేగంగా వచ్చిన రూపాయి వేగంగా వెళ్ళిన వాహనం ఎప్పటికీ నిలబడదు.
అవును.
అదే కరెక్ట్, ఎప్పటికీ అదే కరెక్ట్. కష్టపడకుండా ఏది రాదు, వచ్చింది ఎప్పటికీ నిలబడదు. సో వీళ్ళందరూ ఏం చేసిందల్లా ఆ ఈజీ మనీకి అట్రాక్ట్ అవ్వడం. అట్రాక్ట్ అయ్యే విధానం ఉంటుంది చూసారా, అట్రాక్ట్ చేసే విధానం అంటే డెమో యాప్స్ ద్వారా చూపించడం ఒకటి, క్లిక్ చేస్తే 10,000 వచ్చేయడం ఒకటి, ఈ ట్రేడింగ్ ఒకటి, సంపాదిస్తే ఎంత వచ్చేస్తుంది అంటే ట్రేడింగ్ అనేది లాజికల్గా వెళ్తే వస్తాయి. కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అది వేరు మళ్ళీ కాన్సెప్ట్. కానీ రాని వాడు ట్రేడింగ్లో దిగితే ఇలాగే ఉంటుంది.